మా తమ్ముడు ఫోన్ చేశాడు. నా మేనల్లుడికి పెళ్లి కుదిరిందంట.
అవునా, ఫ్లాట్ ఏదో కొంటానన్నాడు.
వాస్తు కన్స్ట్రక్షన్ లాంటివి ఎన్ని చూడాలి, అంత ఈజీనా?
ఇవన్నీ ఈజీ చేయడానికే కదా ఎంఆర్ కన్స్ట్రక్షన్స్ వాళ్ళు గుంటూరుకు మూడు వైపులా మూడు మంచి అపార్ట్మెంట్స్ నిర్మిస్తున్నారు. లాంలో రాధాకృష్ణ, గుజ్జనగూడలో యూవీ అర్బనైట్, తెనాలి రోడ్ లో కేవీ రెసిడెన్సీ. పక్కా వాస్తు, మంచి మెటీరియల్ వాడతారు, మేనేజ్మెంట్ బ్రహ్మాండంగా ఉంటుంది. 24 hours water supply, more over time కి డెలివరీ.
బావా, నువ్వు చెప్పిన చోటే ఫ్లాట్ కొన్నాను, అది చెప్దామని వచ్చాను.
ఎంఆర్ కన్స్ట్రక్షన్స్, మీ ఇంటిని అందంగా నిర్మిస్తాం.
బ్రహ్మానందం చెప్తున్నాడని కాదు, అపార్ట్మెంట్ కు వచ్చి మోడల్ ఫ్లాట్ చూసుకుని బ్రహ్మాండంగా ఉందంటేనే కొనండి.
శ్రీకాళహస్తిలో గాలిగోపురం వద్ద జిల్లా స్థాయి యోగాంధ్ర కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి, తిరుపతి జిల్లా collector Venkateshwar, joint collector Shubham Bansalal, BJP నాయకులు కోల ఆనంద్ పాల్గొని యోగాసనాలు వేశారు. ముందుగా జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఒత్తిడి తట్టుకుంటూ జీవితంలో మార్పు తీసుకురావడానికి యోగా జీవితం భాగస్వామ్యం కావాలని ప్రజలకు పిలుపునిచ్చారు.
దయచేసి
మన లైఫ్ లో
మనం చెస్ట్ని టచ్ చేసేటట్టుగా స్లోగా మీ యొక్క మెడని బెండ్ చేయండి. 1 2 3. ఇప్పుడు స్లోగా నార్మల్ పొజిషన్ తీసుకురండి. అదేవిధంగా గాలి వదులుతూ మళ్ళీ మీ యొక్క హెడ్ని గాలి పీల్చుకుంటూ
ఎడమ చేతిని కుడి చేసిన రైట్ అన్నమాట, కుడి పక్క. 1 feet gap, just body straight. Hold there, only 5. 1, 2, 3, 4, 5. And step 2, step 3, up. Hold there. Okay, done. Breathing up. Hold there. Step 1, 2, cross bending. 2, 3, 4, 5. Slowly up. Next sitting asana, Vrikshasana. మోకాళ్ళ నొప్పులు అలా ఉన్నప్పుడు నార్మల్ గా కొంచెం చేయబెట్టుకోవాలి. బోత్ హ్యాండ్స్, రెండు చేతులు.
మనం ఈరోజు శ్రీకాళహస్తి పట్టణంలో ఈ యోగా చేసుకుంటున్నాం. చాలా ఆహ్లాదకరంగా ఉంది గుడి కింద చేయటం అనేది. ఇక్కడ కూడా మిగతా వాళ్ళు ఇంకా నిల్చున్న వాళ్ళు కూడా దయచేసి గుడి లోపల, ఇక్కడ గోపురం లోపల కూడా మండల పరిధిలో, నియోజకవర్గ పరిధిలో, జిల్లా స్థాయి పరిధిలో అన్ని చోట్ల కూడా 21 తారీఖున కూడా చాలా పెద్ద ఎత్తున యోగా టేకప్ చేయబోతున్నాము. జీవితంలో ఒక దినచర్యలో భాగంగా ఇవి అవ్వాలి. 21 తారీఖు తర్వాత కూడా ప్రతి ఒక్కరు యోగా కంటిన్యూ చేయాలి. ఈ పాటికి తెలిసి ఉంటుంది యోగా వల్ల ఎంత అంటే మన శరీరాన్ని ఫోకస్ ఉంటుంది. మన ఇంత స్ట్రెస్ఫుల్ లైఫ్ లో యోగా కొంచెం ప్రశాంతత తీసుకొస్తుంది. అదే కాకుండా ఎన్నో జబ్బుల్ని కూడా దూరం పెడుతుంది. కనుక ప్రతి ఒక్కరు కూడా యోగాని మీరు మీ జీవితంలో ఒక భాగం చేసుకోవాలి.
కార్యక్రమాన్ని నరేంద్ర మోడీ గారు ఆయన 75 సంవత్సరాలు వచ్చినా కూడా ఎట్లా పిల్లోళ్ళగా పరిగెత్తుండదానికి కారణం ఆయన ప్రతిరోజు కూడా దినచర్య యోగా. అది ప్రతి ఒక్కరు కూడా అవలంబించుకోవాలా, ప్రతి ఒక్కరు కూడా ఆరోగ్యంతో ఉండాలని కోరుకుంటూ, అదే రకంగా మరి మన చంద్రబాబు నాయుడు గారు, మన ముఖ్యమంత్రి గారు ఈ రోజు ఆయన కూడా ప్రతిష్టాత్మకంగా భారతదేశంలోనే ఆంధ్ర రాష్ట్రాన్ని అంటే ప్రధానమంత్రినే తీసుకొచ్చి 21వ తేదీ వైజాగ్ నగరంలో ఈ యొక్క యోగా కార్యక్రమం నిర్వహిస్తున్న పరిస్థితి మనందరికీ తెలుసు. కాబట్టి ఇక్కడికి విచ్చేసిన అధికారులందరూ కూడా ఈ యొక్క యోగా కార్యక్రమాన్ని శ్రీకాళహస్తి నియోజకవర్గంలో పెద్ద ఎత్తున దిగ్విజయంగా పెద్ద సంఖ్యలో నిర్వహించాలని కోరుకుంటూ.
అందరూ కూడా దీంట్లో పార్టిసిపేట్ చేసి బ్రహ్మాండంగా వచ్చే 21వ తేదీ పొద్దున 6 గంటలకి, మరి ఇప్పుడు కలెక్టర్ గారు కూడా చెప్తున్నారు, తారకరామ స్టేడియం తిరుపతిలో కూడా దగ్గర దగ్గర 10,000 పైచిలుకు స్టూడెంట్స్, యంగ్స్టర్స్ దీంట్లో ఒక భాగం అవుదాం. మన ఉరుకుడు పరుగుల జీవితంలో ఒక మార్పు రావాలన్నా, మన ఆరోగ్యం బాగుపడాలన్నా, కుదుటపడాలన్నా మనకి యోగా అనేది చాలా ముఖ్యమని చెప్పి ఇది తెలియజేసుకున్నా. అంతేకాకుండా మనం ఉన్న ఈ స్ట్రెస్ ఈ కాలంలో చిన్న పిల్లలు first class.
Otukuri hospital, doctor Otukuri Suresh liver and gastro centre. ప్రపంచ ప్రఖ్యాతిగాంచిన ఎయిమ్స్ న్యూఢిల్లీ నుండి ఎంసీహెచ్ డిగ్రీ పొంది విశేష అనుభవం కలిగి కోస్తా జిల్లాలో అధునాతన వైద్య సేవలు అందించిన surgical gastroenterologist doctor Otukuri Suresh గారు. పచ్చకామర్లు, అల్సర్ వ్యాధి, ఆకలి లేకపోవుట, రక్తపు వాంతులు, రక్తపు విరోచనాలు, మలబద్ధకం, గ్యాస్ట్రోస్కోపీ, కోలనోస్కోపీ, లాప్రోస్కోపీ ద్వారా గాల్ బ్లాడర్ లో రాళ్లు, లాప్ అపెండిక్స్, అతుకులు సరిచేయుట, కడుపులో బల్ల, పోర్టల్ హైపర్ టెన్షన్, పాన్క్రియాటిక్ వ్యాధులు, లివర్ వ్యాధులకు చికిత్స, జీర్ణకోశ క్యాన్సర్లకు ప్రత్యేక సర్జరీ చేయబడును. డాక్టర్ వి నీలిమ గారిచే చిన్నపిల్లల వ్యాధులు మరియు షుగర్ వ్యాధికి చికిత్స చేయబడును. Otukuri hospital, doctor Otukuri Suresh liver and gastro centre, Anna Srinivasarao కళ్యాణ మండపం ఎదురు, కొత్తపేట, గుంటూరు. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి 08632219492, 2219412.